పాత నిబంధనలో ఉన్న యెహోవాయే క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు. పాత నిబంధనలో యెహోవా, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నిర్గమకాండం ఇరవై రెండు మూడు వచనాలు. నాకు ముందుగా ఏ దేవుడు నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును ఉండడు. యెషయా గ్రంథం నలభై మూడు పదవచనం. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. రోమా తొమ్మిది ఐదవ వచనం. దేవత్వమునందు సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. కొలస్సీ రెండు తొమ్మిదవ వచనం. యేసుక్రీస్తు మహాదేవుడు. తీతు రెండు పదమూడవ వచనం. పాత నిబంధనలో యెహోవా కాపరి, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు కాపరి. పాత నిబంధనలో యెహోవా సృష్టికర్త, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు సృష్టికర్త. పాత నిబంధనలో యెహోవా రాజు, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు రాజు. పాత నిబంధనలో యెహోవా మొదటివాడు మరియు కడపటివాడు, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు మొదటివాడు మరియు కడపటివాడు. పాత నిబంధనలో యెహోవా విమోచకుడు మరియు రక్షకుడు, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు విమోచకుడు మరియు రక్షకుడు. పాత నిబంధనలో యెహోవా నిజమైన దేవుడు, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు నిజమైన దేవుడు. పాత నిబంధనలో యెహోవా భర్త, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు భర్త. పాత నిబంధనలో ప్రతి వాని మోకాలు యెహోవా ఎదుట వంగును, క్రొత్త నిబంధనలో ప్రతి వాని మోకాలు యేసుక్రీస్తు ఎదుట వంగును. పాత నిబంధనలో యెహోవా సముద్ర తరంగాల మీద నడుచుతున్నాడు, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు సముద్రం మీద నడుచుతున్నాడు. పాత నిబంధనలో యెహోవా గాడిదపై వచ్చుచున్నాడు, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు గాడిదపై వచ్చుచున్నాడు. పాత నిబంధనలో యెహోవా ఆరోహణమాయెను, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ఆరోహణమాయెను. పాత నిబంధనలో యెహోవా వచ్చుచున్నాడు, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వచ్చుచున్నాడు. పాత నిబంధనలో మీరు దైవములై ఉన్నారని వాక్యం పొందిన వారితో యెహోవా అనెను. క్రొత్త నిబంధనలో మీరు దైవములని నేనంటేనని యేసుక్రీస్తు స్వయంగా చెప్పాడు. పాత నిబంధనలో నేనే ఆయననని యెహోవా పలికాడు, క్రొత్త నిబంధనలో నేనే ఆయననని యేసుక్రీస్తు పలికాడు. పాత నిబంధనలో యెహోవా బండ, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు బండ. పాత నిబంధనలో యెహోవా జీవజలము మరియు జీవాహారము, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు జీవజలము మరియు జీవాహారము. పాత నిబంధనలో యెహోవా వెలుగై ఉన్నాడు, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వెలుగై ఉన్నాడు. పాత నిబంధనలో యెహోవా అంతరింద్రియములను హృదయములను పరిశోధించేవాడు, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు హృదయములను అంతరింద్రియములను పరిశోధించేవాడు. పాత నిబంధనలో నీ రాజు గాడిద ఎక్కి వచ్చునని యెహోవా గూర్చి చెప్పబడింది.
క్రొత్త నిబంధనలో
నిజానికి గాడిద ఎక్కిన యెహోవా ఎవరు?
తిరిగి జన్మించిన ప్రతి క్రైస్తవునికి ఇద్దరు సృష్టికర్తలు, ఇద్దరు రాజులు, ఇద్దరు ప్రభువులు, ఇద్దరు యెహోవాలు, ఇద్దరు రక్షకులు, ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు ఉండరు. వారు దేవత్వము గ్రహింపు పొందిన వారై పాత నిబంధనలో ఉన్న యెహోవాయే క్రొత్త నిబంధనలో ఉన్న యేసుక్రీస్తు అని పలుకుదురు. ఎందుకనగా వారు బైబిల్ యొక్క వరుసలో ఉన్నారు.